గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఒరిస్సా puri jagannadh స్వామి గారు ఉన్నారు కదండి, ఆయన నిధి కళ్ళు చెదిరే జగన్నాథుని నిధి నలభై ఏళ్ళ తర్వాత తెరుచుకోబోతున్న ఈ నెల పద్నాలుగో తారీఖున తెరవాలని రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ బిశ్వజిత్ నాథ్ విశ్వనాథ్ కమిటీ సిఫార్సు చేసింది. ఈ ఆభ ఆభరణాలు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఒకసారి ఓపెన్ చేశారు. వజ్ర వైడూర్యాలు ఇవన్నీ ఉన్నాయంట. దీన్ని ఈ నెల పద్నాలుగో తారీఖున ఓపెన్ చేస్తున్నారు. అలాగే ఈ నెల ఈ ఆర ఆభరణాలు ఎన్ని ఉన్నాయని లెక్కేసి ఈ పబ్లిక్ చెప్తారు, గవర్నమెంట్కి పబ్లిక్కి. ఈ భండాగారాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పద్నాలుగో తారీఖున తెరిచి ఈ కాలిక్యులేషన్ చేసి కలెక్టర్కి సమర్పిస్తారు. అలాగే జగన్నాథ్ వజ్ర వైడూర్యాలు, గోమేది అండ్ పుష్పరాలు, కెంపులు, రత్నాలు, స్వర్ణాభరణాలు, వెండి తదితర నాణ్యత పరిశీలించి కేవలం భాండాగారం ఓపెన్ చేసి ఏమున్నాయి ఇవన్నీ పరిశీలిస్తారు. అట్లానే ఇవన్నీ లెక్కేసి గవర్నమెంట్కి దగ్గరున్న కలెక్టర్కి, puri jagannadh టెంపుల్ ఏరియాలో ఉన్న కలెక్టర్కి ఈ విషయాన్ని అంతా చెప్తారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చివరిగా ఓపెన్ చేయరు, లెక్కించిన డెబ్బై రోజులు పట్టింది. అంటే ఆ రోజుల్లో ఈ లెక్కించడానికి డెబ్బై రోజులు పట్టింది. దీన్ని రహస్య గదులుగా ఉంచి వర్షపు నీరు లీక్ అయి గోడలు బీటలు గీసినాయి అంట. అవన్నీ కూడా చూసి అవన్నీ దీంట్లో చెప్పారు. ఏంటి గోడలు అవి బీటలు గీసినాయి, ఇవన్నీ కూడా విశ్వనాథ్ కమిటీ చెప్పింది. కానీ ఈ నెల పద్నాలుగో తారీఖున ఓపెన్ చేస్తున్నారు. ఆ అమౌంట్ ఎంత ఉంటుంది అన్నది చూడాలి. అమౌంట్ అంటే గోల్డ్, కెంపులు, రత్నాలు, వైడూర్యాలు అండ్ బంగారపు చాలా బంగారం ఉంటుందని ఎస్టిమేషన్ వేస్తున్నారు. పురావస్తు శాఖ ఆదేశించింది రెండు వేల పద్దెనిమిదిలో పురావస్తు శాఖ ఆదేశించి ఇదంతా చేయించింది. దీన్ని తలుపులు తెరవడానికి గల రహస్య గది చే దాని గది చెవి తాళం అంటే కీ కనపట్టలేదంట. అది మరి ఇప్పుడు ఏం చేస్తారు, బద్దలు కొట్టి తీస్తారు ఏదైనా చూడాలి. కానీ ఈ నెల పద్నాలుగో తారీఖున మాత్రం ఓపెన్ చేస్తున్నారు. ఇది మంచి పరిమాణం, ఎందుకంటే దీనివలన అలాగే మన తిరువనంతపురం ఆ టెంపుల్లో కూడా ఇంకో గది తీయాలి, అది కూడా తీయట్లేదు, అది కూడా తీయరు. ఎందుకంటే అది తీసిన వాళ్ళు అందరూ చనిపోతున్నారని. ఇది మరి తీస్తున్నారు, ఏమవుతుందో వేచి చూడాలి. దేవుడు ఎట్లా ఇది ఆల్రెడీ డెబ్బై ఎనిమిదిలో తీశారు కాబట్టి ఇది ఏమీ ప్రాబ్లం ఉండదని నేను అనుకుంటున్నాను.